హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి డోలా అండి, ఓన్లీ డోలా డోలా శారీస్ టూ టైప్స్ చూపిస్తానండి. ఓకేనా? మోడల్కి వచ్చేసి బ్లౌజ్ ఎలా వస్తుందో పళ్ళు ఒకటి చూపిస్తాను, ఇంకా కలర్ చూపిస్తాను. దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? కాస్ట్ వచ్చేసి three double nine free shipping all over India అండి. ఓకేనా? Three double nine free shipping all over India. నా దగ్గర అయితే డిటీడీసీ ఉండదండి, పోస్టేనండి. లోకల్ వారికి లోకల్ వాళ్ళకి two to three working days, non local వాళ్ళకి వచ్చేసి four five to six working days అండి. వన్ డే ఎక్స్ట్రానే చెప్తాను, ఓకేనా? ముందే రావచ్చు, బట్ వన్ డే అయితే ఎక్స్ట్రా చెప్తానండి. వర్కింగ్ డేస్ అండి, సండేస్ అవి అయితే కౌంట్ రావు. ఓకేనా? దీంట్లో కలర్స్ అండి వచ్చేసి మనకి బోర్డర్ కలర్ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ప్యాటర్న్తో ఇదిగోండి ఫ్లవర్స్తో అయితే వస్తుంది. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి డోలా శారీస్. ఇదిగోండి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి three double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే చూపిస్తానండి. ఈ ప్యాటర్న్లో వచ్చేసి బోర్డర్ కలర్తో ఫ్లవర్స్తో వస్తుంది, చూపించాను కదా ఆల్రెడీ. ఎక్సలెంట్ అండి కలెక్షన్ మాత్రం. లైట్ వెయిట్ శారీస్, చాలా బాగుంది. Three double nine free shipping అండి. ఓకేనా? Only three double nine free shipping all over India. Next దీంట్లోనే సీక్వెన్స్ అండి, డోలాలోనే సీక్వెన్స్. ఇది ఎలా వస్తుంది ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఏదైనా ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి, ఎందుకంటే నేను వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ అనేది వస్తుంది. చాలా బాగుందండి సీక్వెన్స్ వర్క్తో. కాస్ట్ వచ్చేసి three double nine free shipping all over India. ఓకేనా? Only three double nine saris అండి. డోలాలో మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine free shipping all over India అండి. ఓకేనా? అలానే డ్రెస్సెస్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, డైరెక్ట్గా పిక్స్ పెట్టేస్తాను. ఎందుకంటే అది వీడియో తీయటానికి కూడా ఓన్లీ టెన్ టెన్ డ్రెస్సెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే సెవెన్ డబల్ నైన్ రేంజ్లో అండి, తక్కువలో అయితే లేవు. త్రీ పీసెస్ సెట్స్ ఎవరికైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి, సైజు కూడా మెన్షన్ చేయండి. అవి అవైలబుల్ ఉంటే పిక్స్ పంపిస్తాను. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only three double nine free shipping all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగేనండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.